అదినా ఎలా జరిగింది గృహప్రవేశం ఏంటదినా బా జరిగింది వదినా మా గృహప్రవేశం మీదెప్పుడు ఎల్లుండే మా గృహప్రవేశం సంతోషం వదినా జగనన్న దయ మన సొంతింటి నెరవేరింది అవును ఇదంతా జగనన్న పుణ్యమే సొంతింటి కళ ఎవరికుండదు ఇన్నాళ్ళ నుంచి ఏ నాయకుండా అడిగినా అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అనడం తప్ప ఎవరిల్లిచ్చిందే లేదు కానీ జగనన్న రాగానే నాకలా నెరవేర్చాడు నా లాంటి ఎంతో మందికి న్యాయం జరగాలంటే మళ్ళీ జగనన్ననే రావాలి ఈసారి మళ్ళీ ఫ్యాన్ గుర్తుకే ఓటేసి ఖచ్చితంగా జగనన్ననే గెలిపిస్తా ఈరోజు నా పిల్లలు సంతోషంగా చదువుకుంటున్నారంటే దానికి జగనన్నే కారణం నేను సిద్ధం లబ్ధి పొందిన ఎవరైనా జగనన్నకే ఓటేయాలి జగనన్నకే నా ఓటు లబ్ధి పొందితేనే ఓటేయమన్నాడు మనం లబ్ధి పొందాం ఓటేస్తాం గెలిపిస్తాం ఏం బావా ఎలా ఉన్నావు ఏం లేదు బావా ఈసారి ఎలక్షన్ లో మా సారు పోటీ చేస్తున్నాడు అందుకే ఈసారి మన వర్గం అందరూ వస్తే ఆయన్ని నెగ్గించొచ్చు అది కాదు బావా ఈసారికి నువ్వు నాకు మాటి మీ బతుకులు మారిపోతాయి నీకు తెలుసు కదా బావా జగన్ రాకముందు మా తెలిసి తెలిసి తప్పు చేయమంటావేంటి ఇక నువ్వేం మాట్లాడుకో మాటి వంతే ఈ మాటి మన బతుకులు ఎందుకు ముందు ఎట్లా ఉండాయో తెలుసు కదా రోడ్డు మీద పడ్డాయి ఆ మహానుభావుడు జగన్ వచ్చాక మన తలరాతలు మారాయి ఆ ప్రభుత్వం వచ్చి మనకి ఏం చేసింది ఆడికేం తెలుసు మేము వస్తే చేస్తాం కదా బాబు గత ప్రభుత్వం చేశారుగా ఏ పిల్లకైనా బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు ఏ పిల్లకైనా ఇచ్చాడా అవును బాబా సూర్యుడు పడవకుండానే పెన్షన్ మా ఇంటికి తెచ్చిస్తున్నారు జగన్ గారి ప్రభుత్వంలో సచివాలయంలో వాలంటీర్లను పెట్టి ఇంటింటికి పెన్షన్ పంపిస్తున్నారు అవును బాబా అవన్నీ చేశాడు బాబా జగన్ అది కాదు బాబా జగన్ వచ్చాక నా కుటుంబం లబ్ధి పొందింది బాబా ఆ రోజున వచ్చిందంటే ఆయన వల్లే ఈ రోజున నా పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారంటే రెడ్డి గారి వల్లే బావా అక్కడా ఇక్కడ పనిచేసుకునే నీ చెల్లి ఈ రోజు సొంతంగా మిషన్ కుట్టుకుని సంతోషంగా బతుకుతుంది బావా ఎవరో వచ్చి ఏదో చేస్తారని నమ్మకం లేదు బావా లబ్ధి పొందితేనే ఓటేయమన్నాడు అది నాయకుడి లక్షణం నేను కష్టాల్లో ఉంటే ఉన్నాను విన్నాను అన్నాడు నాకు చేశాడు అందుకే ఆయనకే ఓటేస్తాను చూడు బావా ఆలోచించు తర్వాత తీరిగ్గా మాట్లాడే బావా డబ్బు కోసం గడ్డి తింటారు బావా ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం జగన్ ని గెలిపిద్దాం నేను సిద్ధం ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం జగన్ అన్న గెలిపించుకుంటాం ఇందాక మీ అన్నయ్య వచ్చాడే ఏ ఎందుకంట ఓట్ల గురించి మాట్లాడడానికి వచ్చాడు ఇన్నాళ్ళకు గుర్తొచ్చామా అద్దెకట్లకు రోడ్డు మీద పడితే ఏ సాయం చేయలేదు పిల్ల చదువు కోసం డబ్బులు అడిగితే డబ్బులేనప్పుడు చదువు ఎందుకు అన్నాడు మర్చిపోయావా అవేవి మనసులో నువ్వు ఇలాగే అంటావు ఆపదలో ఉన్నప్పుడు జగనన్న దేవుళ్ళ సాయం చేశాడు వీడేమన్నా చేశాడా అన్నయ్య అంటావు అన్నయ్య కష్టపచ్చిన ప్రతిసారి జగనన్నే సాయం చేశాడు అవసరాలు తెలుసుకున్న వాళ్ళనే అన్నయ్య అంటారు ఈరోజు ఇలా ఉన్నామంటే అంత జగనన్న దేవల్లే చూడయ్యా పిల్ల చదువుల కోసం నాడు నేడని పెట్టి సంవత్సరానికి పదిహేను ఇస్తున్నాడు నేను జగన్ ఇచ్చిన డబ్బులతో మిషన్ కొనుక్కున్నాను మీ నాన్నకి పెన్షన్ వస్తుంది పొద్దున్నే రేషన్ వస్తుంది ఇలా ఒకటేంటయ్యా ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తున్నాడు అది కాదయ్యా మనకి ఈరోజు సొంత ఇల్లుంది ఇలా ఉన్నావంటే ఆయనే కారణం ఈరోజు ఈ నాలుగు ముద్దలు తింటున్నామంటే ఆయన దయవల్లే కదా మా స్కూల్లో ఫ్రెండ్స్ అంటున్నారు జగన్ మామయ్య లేకపోతే మనం చదువుకోలేమని నాకు చదువుకోవాలని అనిపిస్తుంది నాన్న నీకు కావాలంటే నేను జాబ్ చేసి బోల్డ్ డబ్బులు తెచ్చిస్తాను మా ఫ్రెండ్స్ అందరు అంటున్నారు ఫ్యాన్ గుర్తుకే ఓటేసి జగన్ మామయ్యనే గెలిపించమని మా స్కూల్ చూడ అంత బాగా చేశారు ఈరోజు మా స్కూల్లో అన్నీ డిజిటల్ బోర్డ్లే ఇంగ్లీష్ మీడియంలో స్కూలు అందరూ ఇంగ్లీషే మాట్లాడుతున్నారు బోల్డ్ అని చేశాడు కదా నాన్న ఈ రోజు మనలాంటి పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకొని గొప్ప ఉద్యోగాలు సాధనారయ్యా ఇన్ని సేసిన జగన్ అన్ని మర్చిపోతే మన బతుకులకు అర్థమే ఉండదు వాటి జగన్ హలో బావా చెప్పు బావ బావా మీ ఊరు పెద్ద మనుషులతో మాట్లాడండి బావా నువ్వు ఎక్కడ ఎక్కడి నుండి అక్కడికి వచ్చేయి ప్రచారాలు కూడా మొదలయ్యాయి ఎవరు లబ్ధి పొందితే వాళ్ళకే ఓటేయమన్నాడు మన జగన్ మరి నువ్వేమంటావు ఏమంటాను ఎవరు లబ్ధి పొందితే వాళ్ళే ఓటేయాలంటాను అంతేగా నమస్కారం అయ్యా నమస్కారం ఈ ఈసారి ఓటు ఎవరికేస్తావు రిక్షా దొక్కుని బతుకోవండి ఈ రోజు ఆటో నడుపుతున్నానంటే ఎవరయ్య కారణం మన జగనన్నే కారణం అయ్యా ఇయ్యాల మా అబ్బాయిని బొగ్గా చదివిస్తున్నాడయ్యా మానుభావుడు జగన్గా అయిపోతే ఎవడికేస్తామాయ్యా చూశావయ్యా అది అది లెక్క లక్ష్టి పొందిన వాళ్ళు ఓటేయకుండా ఊరుకుంటారా తీసుకోండయ్యా ఏండే మన వాళ్ళు మనకి సపోర్ట్ చేయకుండా వాళ్ళ గురించి మాట్లాడతారు ఏంటండి ఏంట్రా మన వాళ్ళకి సపోర్ట్ చేయమని చెప్తున్నావేంటి నువ్వ విషయం మర్చిపోకు నీ కూతురు కూడా విద్యా దేవుని మీద ఫీజు రీఎంబర్స్మెంట్ మీద కాలేజీలో చదువుతోంది అది మర్చిపోయావా జగన్కి ఓటేస్తేనే మళ్ళీ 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 మనకి భవిష్యత్తు ఉంటుందని మేం చెప్తుంటే నా మాట ఏంట్రా కష్టం వస్తే తలుపు తట్టి సాయం చేస్తున్నాడు అలా ఏ నాయకుడు చేస్తున్నాడయ్యా మన జగన్ తప్ప తెల్లారకుండా మనిషిని ఇంటికి పంపించి అవ్వ తాతలకి పింఛినిస్తున్నాడు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాడు మన ఇంట్లో వాళ్ళకి ఏదైనా ఆరోగ్యం తేడా వస్తే డాక్టర్ వచ్చి వైద్యం చేసేస్తున్నాడు ఇలా ఏ నాయకుడు చేస్తున్నాడయ్యా పైగా లబ్ధి పొందితేనే ఓటేయమంటున్నాడు అదే చెయ్యి నువ్వు లబ్ధి పొందితేనే ఓటే బాగా చెప్పారయ్యా ఏమయ్యా ఏ కులం ఏ మతం ఏ ప్రాంతం అంటామేంటి ఇవేమి చూడలేదే ఆయన నీకు న్యాయం జరిగితేనే ఓటేయమన్నాడు ఎప్పుడో చేస్తానన్న పనులు ఇప్పుడు చేస్తున్నాడు ఈ ప్రభుత్వం మహా లేటు ఏంట్రా ఏంట్రాంట్రాటు లేటు అంటున్నావు అసలు నీకు విషయం తెలుసా ఏ చీఫ్ మినిస్టర్ ఎక్కినా ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే గాని అన్ని సక్రమంగా ఏమీ చేయలేడు అలాంటిది మన జగన్ గారు పరిపాలనకు వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కఠోరమైన కరోనా ఎక్కడ పడితే అక్కడ చావులు అలాంటి స్థితిలో నుంచి ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయినా సరే ఆయన ఎంత గొప్పగా చేశాడరా మొత్తం వ్యవస్థ అంతా నాశనమయ్యే టైంలో వచ్చాడరా మన జగన్ అదే టైంలో జగన్ వచ్చాడు కాబట్టే మనమంతా మనమంతా బతకగలుగుతున్నాం ఈసారి ఖచ్చితంగా జగన్ గెలిపించుకుందాం ఎవ్వరు ఎదురొచ్చినా ఆగేది లేదు ఇంకా చేయాల్సిన ఏ ఇంకా బోల్డ్ అని ఉన్నాయి రే పిల్లాడు పుట్టినంటనే నడిచేస్తాడా అలాగేరా ఇది కొంతకాలం ఓపిక పట్టాలి కదా ఓపిక పట్టాం ఇప్పుడు ప్రతి ఇంటికి లబ్ధి చేకూరుస్తున్నాడు అందరికీ లబ్ధి కలుగుతుంది ఇంకేం చేయాలిరా ఇంతకన్నా ఏ ముఖ్యమంత్రి చేస్తాడరా చెప్పు చెప్పరా అదే మా ప్రభుత్వం అయితే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు ఆయన ఎప్పుడన్నా ఇలా గుర్తుండే పథకాలు చేశాడు ఒక్క పథకం చెప్పరా ఆయన చేసిన ఒక్క గుర్తుండిపోయే పథకం చెప్పరా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని జగన్ ఓటేసి జగన్ గెలిపించండి రా భవిష్యత్తు బాగుంటది తప్పు చేస్తున్నాను నేను ఆ పార్టీలో లేకపోయినా నా కూతురు చదువుకి డబ్బు బావా నువ్వెన్ని చెప్పినా మేం జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తాం బావా నీ గుండెల మీద చేసుకుని చెప్పు నీకు నీ కుటుంబానికి మంచి జరిగిందో లేదో చెప్పు బావా నీకు నమ్మకం కుదిరితేనే ఓటై ఎవరి గురించి ఆలోచించొద్దు మేం సిద్ధం నువ్వు సిద్ధమేనా ఒక్కసారి ఆలోచించు బావా